Welcome to Teja TV news.
Yadadri Bhuvanagiri జిల్లా రామన్నపేట అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అధ్యయన కేంద్రంలో డిగ్రీ ప్రథమ సంవత్సరంలో ప్రవేశాల ప్రక్రియలో భాగంగా కౌన్సిలర్ల సమావేశాన్ని కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ డాక్టర్ రహత్ ఖానం అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో రామన్నపేట అధ్యయన కేంద్రంను సందర్శించిన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ జేడీ ప్రొఫెసర్ ధర్మానాయక్ మాట్లాడారు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ప్రస్తుత వీసీ అయినటువంటి ప్రొఫెసర్ గంటా చక్రపాణి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో వివిధ వినూత్న కార్యక్రమాలను ప్రవేశపెట్టి యూనివర్సిటీని దేశంలోనే నెంబర్ 1 స్థాయికి తీసుకువెళ్లడానికి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. భారతదేశంలో ఏ యూనివర్సిటీలో లేనటువంటి కోర్సులు మన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నాయని, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాల వాళ్ళు, చదువుని మధ్యలోనే ఆపివేసినటువంటి వాళ్ళు, బయట ఏదైనా ప్రైవేట్ కంపెనీల్లో కానీ ఎక్కడైనా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు వీటిని ఉపయోగించుకొని డిగ్రీని పూర్తి చేసుకొని ఉన్నత ఉద్యోగాలు సాధించవచ్చని, అంబేద్కర్ ఓపెన్ డిగ్రీకి రెగ్యులర్ డిగ్రీతో సమానంగా విలువ ఉందని, అందుకే ఏమైనా పార్ట్ టైం పని చేసుకునేటువంటి వాళ్ళు, చదువుని మధ్యలోనే ఆపేసుకున్నటువంటి వాళ్ళు ఈ అధ్యయన కేంద్రాల్లో చేరి ఉన్నత విద్యను అభ్యసించవచ్చునని, తద్వారా ఉన్నత ఉద్యోగాలు సాధించవచ్చునని పేర్కొన్నారు. అలాగే ఎంతో మంది ఓపెన్ డిగ్రీ చేసిన తరువాత ఏఎస్ఐ, పిఎస్లు, అలాగే ఎంతో మంది ఓపెన్ డిగ్రీ చేసిన తరువాత ఐఏఎస్, ఐపీఎస్, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, లెక్చరర్లు, లాయర్లు, టీచర్లు అయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని, మీరు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అధ్యయన కేంద్రాల్లో డిగ్రీ విద్య అభ్యసించాలని పేర్కొన్నారు. అంతేకాకుండా ఏ యూనివర్సిటీ
గతంలో ఎన్జీ కాలేజ్ ఆర్సీసీలు చేసిన, రీజనల్ కోఆర్డినేటర్ చేసిన అనుభవం మేడం గారికి ఉంది. అలాగే కోఆర్డినేటర్ చిన్నబాబు గారు కూడా మంచి యాక్టివ్ ఉన్నారు. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు కూడా మన అంబేద్కర్ ఓపెన్ స్టూడెంట్స్ అని చెప్పారు. కాబట్టి మీ అందరి సహాయ సహకారంతో అంబేద్కర్ ఓపెన్ సిటీ అగ్రభాగాన్ని నిలవాలని చెప్పి మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇవాళ మీరే ఇందాక అన్నారు, అంబేద్కర్ ఓపెన్ సిటీలో చదువుకున్న వాళ్ళందరూ ఉన్నత స్థాయిలో ఉన్నారు, ఇవాళ కలెక్టర్లుగా ఎస్పీలుగా ఉన్నారని చెప్పి మీరు పేర్లతో సహా చెప్పడం జరిగింది. ఇందాక ప్రిన్సిపల్ గారు అన్నారు, సిద్దిపేట కలెక్టర్ హైమావతి గారు కలెక్టర్ మా అంబేద్కర్ స్టూడెంట్స్ అని చెప్పి ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. అలాగే మన సూర్యాపేట ఎస్పీ గారు మన స్టూడెంట్స్ అని చెప్పడం జరిగింది. ఇలాగే ఎంతోమంది ఉన్నత స్థాయి పదవులు ఆదరించిన వాళ్ళు కూడా అంబేద్కర్ ఓపెన్ చదువుకున్న వాళ్ళని మనం గొప్పగా జరుపుకోవచ్చు. నేను కూడా ఒక అల్యూమిని, పూర్వ విద్యార్థులకు నోడల్ ఆఫీసర్ నేను. అలాగే ఎస్సీ ఎస్టీ సెల్కు లైజన్ ఆఫీసర్ నేను. ఎస్సీ ఎస్టీ సెల్ విద్యార్థుల అభివృద్ధికి మనం ఇవాళ గౌరవ వైస్ ఛాన్సలర్ గారు వాళ్ళ కోసం ఎంతో శ్రమిస్తున్నాడు. ఇవాళ అన్ని చోట్ల కూడా మరి ఏ విధంగా అంబేద్కర్ యూనివర్సిటీ ముందుకు సాగుతున్నది అని అధ్యయన కేంద్రాలు పెట్టి డిగ్రీ కాలేజీల ప్రిన్సిపాల్స్, కోఆర్డినేటర్, కౌన్సిలర్ల వాళ్ళందరి సహాయ సహకారాలతోటి మరి అంబేద్కర్ యూనివర్సిటీ ఏ విధంగా ముందుకు పోతున్నది మీకు అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఏ విధంగా చూసినా అతి తక్కువ ఫీజు, ఏ విధంగా చూసినా అందరికీ అందుబాటులో ఉంటుంది, ఏ విధంగా చూసినా కూడా ఒక ఉన్నత స్థాయిని తీసుకెళ్తుంది అంబేద్కర్ యూనివర్సిటీ అనే నమ్మకాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ నమ్మకాన్ని ఇంకా దృఢంగా చేస్తూ గౌరవ వైస్ ఛాన్సలర్ గారు మరి ఏ విధంగా అభివృద్ధి పదంలో అటు ప్రభుత్వంతో కానీ ఇటు అధికారులతో కానీ
మంచి అవకాశాన్ని దగ్గరలో ఉన్న విద్యార్థులందరికీ మీ పరంగా మీరు కూడా కొంచెం పబ్లిసిటీ చేసి చాలా ఎక్కువ అడ్మిషన్స్ చేయాలని నేను కోరుతున్నాను. మొన్నటి వరకు మనకు డిగ్రీ కాలేజ్లో దోస్త్లో రెగ్యులర్ డిగ్రీ అడ్మిషన్స్ అయినాయి కాబట్టి ఇప్పుడు అది కూడా కొంచెము క్లోజ్ అయ్యే చివరి దశలో ఉంది, లాస్ట్ ఫేజ్ ఉంది. కాబట్టి విద్యార్థులు ఎవరైతే చేయలేదు అడ్మిషన్స్ డిగ్రీలో రెగ్యులర్గా వాళ్ళందరూ కూడా ఓపెన్ యూనివర్సిటీలో అడ్మిషన్స్ తీసుకొని వాళ్ళు చక్కగా డిగ్రీలో పాస్ అయ్యి మంచి భవిష్యత్తు నిర్మించుకోవాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తున్నాను. Thank you.
BR అంబేద్కర్ యూనివర్సిటీ సారస్వత విశ్వవిద్యాలయం గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రామన్నపేట అధ్యయన కేంద్రం ఈరోజు కౌన్సిలర్ల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రిన్సిపల్ డాక్టర్ రాహత్ ఖాన్ మేడం గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్ సమావేశం ఏర్పాటు చేసేసి అడ్మిషన్ల ప్రక్రియ ఏ విధంగా ముందుకు సాగాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇన్స్టిట్యూట్లో మొదటి సంవత్సరం యూజీ పీజీ అడ్మిషన్లు ఏ విధంగా పెంచాలి అనే దాని మీద కౌన్సిలర్లతో ఒక మీటింగ్ జరగడం జరిగింది. ఈరోజు ప్రమోషనల్ యాక్టివిటీలో భాగంగా మరి రామన్నపేట అధ్యయన కేంద్రానికి రావడం జరిగింది. ప్రిన్సిపల్ గారి అధ్యక్షతన జరిగిన మీటింగ్లో అంబేద్కర్ యూనివర్సిటీ అందరికీ అందుబాటులో ఉన్న విశ్వవిద్యాలయంగా, అలాగే అతి తక్కువ ఫీజుతోటి విద్యను అందించే ఏకైక విశ్వవిద్యాలయంగా, అలాగే గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారి ఆధ్వర్యంలో యూనివర్సిటీ ఏ విధంగా ముందుకి అభివృద్ధి పథంలో ముందుకు పోతుందో మీ అందరికీ తెలిసిన విషయం. ఇందాక మన మిత్రులు, మీడియా మిత్రులు చాలామంది కూడా నాతో మాట్లాడుతూ చెప్పారు, మీ సార్, మీ వీసీ గారు వచ్చిన తర్వాత అంబేద్కర్ యూనివర్సిటీ పరుగులెడుతుంది బాగా, అందరూ అదే డిస్కషన్ అవుతుంది, సార్ బాగా ఎన్నడూ లేని విధంగా అంబేద్కర్ యూనివర్సిటీ ఇన్ని సంవత్సరాల చరిత్రలో కూడా మరి ఎప్పుడు లేని విధంగా ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు వచ్చిన తర్వాత అంత అభివృద్ధిలో పదవులు ఉంది, విద్యార్థులకు ఉద్యోగాలు చేసుకుంటూ చదువుకోవచ్చు అని ఒక ఇది, అలాగే మహిళా సాధికారత మహిళలకు విఆప్ తోటి టైఅప్, అలాగే చాలా సామాజికంగా అన్ని విధాల ఆర్థికంగా వెనుకబడి ఉన్న కొన్ని తెగలు, స్పెషల్గా గిరిజన తెగలకు మరి వాళ్ళకు కూడా ఉచిత విద్యను అందించడం, ఇలా చెంచు కానివ్వండి, అలా గోండు కానివ్వండి, అలాగే ట్రాన్స్ జెండర్ కానివ్వండి, అలాగే అందరికీ కూడా ఉచిత విద్యను అందించేది ఒక ఉన్నత అంటే మంచి డిసిషన్ తీసుకున్నామని మీరు మీడియా మిత్రులు కూడా చెప్తున్నారు నాకు. అంటే ఏ విధంగా అంబేద్కర్ యూనివర్సిటీ ముందుకు పోతుంది.
ఒక వరం. అంటే రెగ్యులర్గా చదువుకోలేని వాళ్ళకు, చిన్న చిన్న జాబులు చేస్తున్న వాళ్ళకు చదువును కొనసాగించడానికి ఇది ఒక మహత్తర అవకాశాన్ని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కల్పిస్తుంది. కాబట్టి ఇంటర్ పూర్తయి లేదా ఓపెన్ ఇంటర్ చేసిన వాళ్ళు, పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు, ఐటీఐ చదివిన వాళ్ళు, చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళు ఈ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు. ప్రిన్సిపల్ మేడం చెప్పినట్లు ఇది అసలు డిగ్రీకి అంటే రెగ్యులర్ డిగ్రీకి ఏ మాత్రము తక్కువ కాదు, ఈక్వల్ సమానంగా ఉంటుంది. అన్ని ఉద్యోగాలకు అర్హత ఉంటుంది. బీఈడ్ చేసుకోవచ్చు, గ్రూప్స్ రాసుకోవచ్చు. కాబట్టి చదువును కొనసాగించడానికి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి అంబేద్కర్ అనే ఓపెన్ యూనివర్సిటీ అనేది చాలా చక్కని అవకాశం కలిగిస్తుంది.